chandrababu అధ్యక్షతన సాగుతున్న మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో వివిధ దశల్లో ఉన్న 1,26,000 పేదల ఇళ్లకు వివిధ అవసరాల నిమిత్తం 756 కోట్లు చెల్లించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 1996-2004 మధ్య కాలంలో ప్రభుత్వం నిర్మించిన ఇళ్ల మరమ్మతులకు కూడా నిధులు మంజూరు చేయాలని నిర్ణయించింది. అలాగే ట్రాక్టర్లు, ఆటో రిక్షాలకు జీవితకాల పన్ను మినహాయింపుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఒక్కో ఇంటికి 10,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా కల్పించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. IT ప్రోత్సాహకాలు మరికొంత పొడిగించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా AP bureau chief Eshwar phone లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, AP cabinet పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎలాంటివి పూర్తిగా వివరించండి.
వాస్తవానికి ఈరోజు ఏపీ క్యాబినెట్లో చాలా కీలకమైన అంశాలు చర్చకు వస్తాయని భావించారు. అజెండా కూడా దాదాపు 80 ఐటమ్స్కి పైగా లిస్ట్ చేయడం జరిగింది. కానీ వాటిల్లో కీలక అంశాలను మాత్రం వచ్చే క్యాబినెట్కి పోస్ట్పోన్ చేయడం జరిగింది. రైతు రక్ష పేరుతో ఒక ప్రాజెక్ట్ని రైతు బంధుకి సమాంతరంగా దాంట్లో లోపాలు కానీ దాంట్లో ఏదైనా బ్యాక్లాగ్స్ ఏదైనా ఉంటే వాటిని కవర్ చేస్తూ ఒక రైతు రక్ష పేరుతో ఒక భారీ ప్రోగ్రామ్ని రైతులకి ఎన్నికల నేపథ్యంలో ఒక పథకాన్ని ప్రకటించాలని అనుకున్నారు. అయితే దానికి సంబంధించి మరికొన్ని నిబంధనలను రూపొందించడానికి ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఈ కౌలు రైతుల అంశం చాలా క్లిష్టంగా మారింది. ఏపీలో కౌలు రైతులు చాలామంది ఉంటారు. రైతు బంధు పథకంలో కౌలు రైతులకు అది అప్లై అవ్వదు. అందుకని ఇక్కడ కౌలు రైతులకు కూడా అప్లై అయ్యేలాగా ఒక పాలసీని రూపొందించాలి. సో దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. అలాగే మిగతా చాలా కీలకమైన అంశాలను కూడా వచ్చే, ఎందుకంటే అసెంబ్లీ రేపు 30వ తేదీ నుంచి అసెంబ్లీ ఉంది. ఈ నెల 30 నుంచి ఫిబ్రవరి 11 దాకా అసెంబ్లీ ఉంది. అందులో కీలకమైన నిర్ణయాలను తీసుకోవాలి, అది దాన్ని వేదికగా ఉపయోగించుకోవాలి అన్న నేపథ్యంలో ఈ కీలకమైన నిర్ణయాలని వాయిదా వేశారు. అయితే ఈ క్యాబినెట్లో ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి, రూరల్ అర్బన్ హౌసింగ్కి సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు వివిధ దశల్లో పెండింగ్లో ఉన్న చాలా ఈ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి 756 కోట్ల రూపాయలకి పైగా ఈ నిధులను కేటాయించినట్టుగా తెలుస్తుంది. ఈ క్యాబినెట్ దాదాపు 4.5 గంటలకు ప్రారంభమైంది. దాదాపు 2.5 గంటల 3.5 గంటలు పూర్తయింది. మరొక గంట పాటు ఈ క్యాబినెట్ జరిగే అవకాశం ఉంది. 9 గంటలకి ఈ క్యాబినెట్కి సంబంధించిన అంశాలని ఐఎన్పిఆర్ మినిస్టర్ దీన్ని బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. మొత్తానికి ఈ క్యాబినెట్లో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారన్నప్పటికీ కొన్ని హౌసింగ్కి సంబంధించి కొంత ఈ జ్యుడిషియరీ అధికారులకు కావచ్చు, ఐఏఎస్ అధికారులకు కావచ్చు, వీళ్ళందరికీ హౌస్ ప్లాట్లకు సంబంధించి యొక్క నిర్ణయం తీసుకుంటారని జర్నలిస్టులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
రైట్,
అయితే ఈ నిర్ణయాన్ని కూడా వాయిదా వేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఒక పెండింగ్లో కేసు ఉన్నందు నేపథ్యంలో దీన్ని పాలసీని రూపొందించాలి స్టేట్ గవర్నమెంట్, దాని తర్వాత ఆ పాలసీ ప్రకారం వెళ్ళాలన్నట్టుగా అనుకుని దీన్ని నెక్స్ట్ క్యాబినెట్కి పోస్ట్పోన్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సింది. మరొక గంట పాటు క్యాబినెట్ సమావేశం జరిగే అవకాశం ఉంది. Over to studio.
Right, updates కోసం మళ్ళీ కాంటాక్ట్ అవుతాం ఈశ్వర్, thank you.